నమస్తే దోస్తులు అందరికీ, అందరు ఎట్లురు? ఇక ఈ రోజు అయితే నేను ఆలుగడ్డ టమాటా కర్రీ అయితే చేస్తాను. ఇక చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇక బ్యాచిలర్స్గా ఇంటికి రాగానే, డ్యూటీ నుంచి రాగానే ఏదైనా కర్రీ చేసుకున్నామంటే ఈజీ ప్రాసెస్ ఏదైనా ఉంటుందంటే ఇక ఈ ఆలుగడ్డ టమాటాని చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇక 3 ఆలుగడ్డలు, 5 టమాటాలు, 2 ఉల్లిగడ్డలు, 2 పచ్చిమిరపకాయలు తీసుకొని ఇట్లా పొడుగులు కట్ చేసుకొని పచ్చిమిరపకాయలు, ఇక ఆలుగడ్డలు, టమాటాలు, ఉల్లిగడ్డలు కట్ చేసుకొని ఒక 2-3 రిక్కల కరివేపాకు తీసుకొని ఇక స్టవ్ ముట్టించేసి ఇక కడాయి పెట్టేసి కడాయిలకి ఇంత నూనె పోసి జీలకర్ర ఆవాలు, కరివేపాకు, ఇంకా పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, టమాటా, ఆలుగడ్డ అన్ని పచ్చి ఒక్కసారి వేసేసి ఒక్కసారి కలుపుకొని గీత పసుపు, గీత కారం, గీత ధనియాల పొడి, గీత గరం మసాలా, గీత ఉప్పు వేసుకొని ఒక్కసారి కలిపేసి చిన్న గిన్నెల నీళ్ళు తీసుకొని ఇక గిన్నెల నీళ్ళు తీసుకొని అలా పోసేసి ఇక ఒక్కసారి కలిపి ఇక మూత పెట్టి ఒక 5-10 నిమిషాలు మంచిగా చిన్న మంట మీద ఉడికినాక ఒక్కసారి కలుపుకొని ఇంత కొత్తిమీర వేసుకోవచ్చు. ఇక కొత్తిమీర అయితే వేస్తలేను కానీ ఇక ఇంత కరివేపాకు వేసేసి ఒక్కసారి కలుపుకొని ఉడుకుడుకు బువ్వలో పెట్టుకొని తింటే ఈ చల్లటి వానల, చిన్న ముసురు వానల ఇట్లా తింటుంటే చాలా సూపర్ ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయరు.
ఇక నమ్మకం నడిపిస్తే ఆశ బతికిస్తుంది అన్నట్లుగా ఆదివాన్ల కాలం నుండి నడిమిట్ల కాలం దాకా మంచిగా అయితే మన వెనకటోళ్ళు అయితే పూర్వీకులు అయితే మందులు మెడిసిన్లు లేకుండా మంచిగా తిండి అయితే తిని బతికిరు. కానీ ఈ కాలంలో అయితే పైసా దేకో తమాషా దేకో అన్నట్టుగా పైసలు ఖర్చు పెట్టుకుంటా బుక్కులు చేసుకుంటా ఫుడ్ డెలివరీలు తీయక తిండి అయితే తినుకుంటా ఇక పుట్టిన పోర నుంచి ఇక పనులు ఊసిపోయిన ముసలి దాకా ఇక ఫోన్లు పట్టుకుని వాట్సాప్లు, స్టేటస్లు, ఫేస్బుక్లు, ఇన్స్టాగ్రామ్లు, యూట్యూబ్లు రీల్స్ ఇట్లా చూసుకుంటా కాలం అయితే వెళ్ళదీస్తాను.
ఇక మంచి మంచి వీడియోలతో అయితే వస్తుంటే జర లైకులు, షేర్లు, సబ్స్క్రైబ్లు అయితే ఎవరు చేస్తలేరు. జర లైక్, షేర్, సబ్స్క్రైబ్. మళ్ళీ కలుద్దాం. మీ లక్ష్మణ్.